సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. జై. శ్రీ సద్గురు భక్త మండలికి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సగుణ నిర్గుణాతీతం పూర్ణబోధోపదేశకం శ్రీ పరమానంద గురుర్శిష్యం కారుణ్యామృత సాగరం శ్రీ అమృతానంద నాగేంద్రార్య సద్గురుం మద్గురుం భజామ్యహం. మొట్టమొదటగా సభకు నమస్కారం. మరి ఈరోజు ఎంతోమంది సాంప్రదాయక పెద్దలు, ఆ పెద్దల లోపల శివరామ దీక్షితుల సాంప్రదాయము, మరి దీని పేరే అహం రహిత అచల సిద్ధాంతం. అందుగురించి ఆ మహనీయుడు అహం రహితం అనే మాట పెట్టిండు. మరి మనం దాని గురించే ఎక్కువ విచారణ చేయాలి. మరి ఆ పెద్దల లోపల వెంకటేశ్వర అవధూత శాఖ లోపల మరి ఈరోజు ఆ స్వామివారి పుణ్యాన్ని ఏమైందంటే, మరి మన పెద్దలు ఆ విషయం కొంచెం తర్వాత మాట్లాడుకుందాము. మొత్తం శ్రీమన్నారాయణ గురుపీఠం అని ఒక సపరేటుగా సిద్ధాంతం ఏర్పాటు చేసుకొని మరి ఆ పెద్దల లోపల మహనీయులు ముగ్గురు నారాయణలు, మరి వారికి పరమానంద స్వామి వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి ఎంతోమంది మా గురుదేవుల కాడ నుంచి ఇప్పుడు పూజలు అందుకున్నటువంటి శ్రీ శ్రీ అలవేలమ్మ సమేత వెంకటార్యులు వరకు మరి ఆయన ఇప్పుడు అధ్యక్ష స్థానంలో ఉన్నాడు. వారికి సాష్టాంగ పాదాభివందనాలు చేస్తూ మరి అట్లాగే ఈ యొక్క సభలో ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి మా అమ్మగారికి, మరి గురుమాతలందరికీ, అక్కలకు, చెల్లెళ్ళకు, సోదరులకు, అన్నలకు, తమ్ముళ్ళకు కూడా అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఇప్పటిదాకా పెద్దలు చెప్పినారు. ఎందుకంటే మన శరీరానికి అన్నిటికీ పేర్లున్నాయి. పంచభూతములతో తయారైన శరీరానికి దేని పేరు దానికి ఉన్నాయి. తొంభై ఆరు తత్వాలు మన లోపల తొంభై ఆరు తత్వ తొంభై ఆరు అవయవాలు ఉంటే కూడా వాటికన్నిటికీ ఏ పాటుకు కాళ్ళ గోర్లకి వెళ్ళి నఖశిఖ పర్యంతం, అంటే నఖము అంటే గోర్లు, శిఖము అంటే వెంట్రుకలు. ఆ నుంచి లోపలున్న అవయవాలకు బయట ఉన్న అవయవాలకు కూడా పేర్లున్నాయి. వెంట్రుకలు, ముక్కు, కళ్ళు, చెవులు, కంతలు, చెంపలు, ఇట్లా అన్నిటికీ పేరున్నాయి. మరి ఈ ఆంజనేయులు అని పేరు ఎవరికి పెట్టింది?
అన్నిటికీ పేర్లున్నాగా ఈ ఆంజనేయులకు అని పిలిచేటి అవసరం ఏమొచ్చింది, అది తెలుసుకోవాలి. ఏ దాని పేర్లు ఇప్పుడు నాకు ఉన్నాయి, నాకు గోర్లు, కండ్లు, తాండూరు, ఊరు, అడ్రస్ అంతా పెట్టుకున్నా. మళ్ళీ ఆంజనేయులు అని పేరు ఎందుకు ఎవరికి పెట్టేవాల్సి వచ్చింది? శరీరం వస్తువు ఉన్నందుకు పేరు పెట్టడము కరెక్టే, మరి వస్తువు లేనే లేదు కదా, లేని దానికి ఎట్లా పేరు పెట్టవలసి వచ్చింది అంటే ఇవన్నీ కూడా జడములు. ఉన్న శరీరానికి మొత్తం ఇవన్నీ జడములు, అంటే పనిముట్లు మాత్రమే, కానీ అవి చైతన్యము లేదు. ఆ చైతన్యం వస్తేనే ఎట్లాగో ఇప్పుడు కటికలు, బల్బు, కరెంటు అన్నీ ఉన్నా కరెంటు లేకపోతే అంతా శూన్యం. కాబట్టి ఆ యొక్క కనబడని కరెంటుకు మనము కరెంటు, లేకపోతే విద్యుత్తు, లేకపోతే శక్తి, లేకపోతే చైతన్యం అని ఎన్నో పేర్లు పిలుచుకొని దాన్ని ఒక్కొక్క విధంగా వాడుకొని మొత్తం సర్వ ప్రపంచము, సర్వ జగత్తంతా ఆ యొక్క చైతన్యం ద్వారా నడిపబడుతుంది. అది మళ్ళీ ఎవ్వరికీ కనబడదు. కనబడకుండానే సర్వము తానే చేస్తుంది. కాబట్టి ఆ కనబడని వస్తువుకే ఆంజనేయులు అని పేరు పెట్టవలసి వచ్చింది. దానినే మన పెద్దలు ఎరుక అన్నారు, తెలివి అన్నారు, జ్ఞానము అన్నారు, చైతన్యం అన్నారు, ఇంకా ఎన్నో పేర్లు, నానా పేర్లు పెట్టుకున్నారు. మరి అటువంటి జ్ఞానము మరి అంత చేస్తుంది కదా, అసలు దానికి ఏమన్నా మూలం ఉందా? ఎందుకంటే ఇప్పుడు మనకు మూలం పంచభూతములు, పంచభూతములకు మూలం ఆత్మ. మరి ఆత్మకు మూలం ఎవరు అని అడిగితే స్వయంభూ అంటున్నారు. మరి స్వయంభూ ఎట్లా అవుతుంది? తనంతకు తానే వచ్చింది అని పెద్దలు చెప్తారు. అవతల చెప్పనీకి రాదు కాబట్టి అతల దీనికున్న లక్షణాలు, దీనికున్న వ్యవహారాలు, దీనికున్న సౌకర్యాలు అతల దానికి లేవు. కాబట్టి దాన్ని అచల పరిపూర్ణము అని, దీన్ని ఇవన్నీ సకల వ్యవహారాలు చేసేటి గుణాలు దీనికి ఉన్నాయి కాబట్టి దీన్ని ఎరుక అని చెప్పవలసి వచ్చింది. అట్లా మరి అందు గురించే ఇప్పటిదాకా ఈ పేర్ల మీద ఎవరికి పేరు పెట్టిండ్రు అంటే ఇప్పటిదాకా కూడా స్వాములు ఎంతోమంది చెప్పిరి. మనకు మూలపురుషుడ, మన పీఠానికి, మన శాఖకు మూలపురుషుడైనటువంటి అవధూత స్వామి వారు మొట్టమొదలు మనమందరం కూడా ఎట్లా ఉన్నామంటే పేరు లేని వాళ్ళలాగానే ఉన్నాము. ఏడుదాకా లక్ష్మణ ప్రభు స్వామి వారి దగ్గర వరకు, శంకర స్వామి ప్రభు వరకు వాళ్లకు దీక్షానామాలు లేవు.
మరి మనకే ఎందుకు వచ్చినాయి అంటే ఒక వస్తువు ఉంది కాబట్టి. ఇవన్నీ పేర్లు ఎట్లా, ఇప్పుడు నాకు పంచభూతములు, ఈ శరీరము, ఈ లేనెరుక ఉన్నందుకు నన్ను ఆంజనేయులని పిలవవలసి ఎట్లొచ్చిందో, మరి ఈ గురువులైనటువంటి వారికి కూడా స్వామివారు బయట విద్యలు ఏమిటివి, మన ఇంకా శాఖలు ఉన్నాయి కదా, ఏవి ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము, దాని లోపల ఎంతో ఆరితేరి వాటిని క్షుణ్ణంగా పరిశీలించి మరి సచిదానందము అనేటి యొక్క ఎవరికి పెట్టవలసి వచ్చిందని ఆయన పేరు మీదనే ఈరోజు ఆత్మానాత్మరహిత అనడానికి, సమరసానంద అనడానికి మూల పురుషుడై ఉన్నాడు. ఎందుకంటే ఇవన్నీ జడాలుగానే ఉన్నాయి. ఆ జడాలను ఓ చెయ్యి కర్రా, ఏ మైకు కర్రా అంటే రావు. దానికి ఒక చైతన్యం కావాలి. ఆ చైతన్యం ఉంటేనే కదలిక వస్తుంది. కాబట్టి ఆయన ఈ యొక్క దీక్ష నామాలని పెట్టిండు. దీక్ష అంటే ఏమిటిది? మరి శివరామ దీక్షితులు అని పేరు ఎందుకు వచ్చింది అంటే, నీవు ఏమిటినైతే పట్టుకున్నావో దాన్ని నీ ప్రాణము ఉన్నంత వరకు వదలనిది దీక్ష. ఇంకా నీకు మధ్యలో ఎన్నెన్నా ఇబ్బందులు రావచ్చు, ఎన్నెన్నా ఒడిదుడుకులు రావచ్చు. దీక్ష అంటే అది. ఇప్పుడు ఎందుకంటే ప్రపంచం లోపల శివస్వాములు దీక్ష చేస్తారు, భవానీలు వేస్తారు, ఆంజనేయ స్వామి మాల వేస్తారు, అయ్యప్ప స్వామి మాల వేస్తారు. వాళ్ళు నలభై ఒక్క రోజులు ఎంత నిష్టగా ఉంటారంటే, నలభై ఒక్క రోజులు చాలా దీక్ష. దీక్ష అంటేనే ఒకసారి నువ్వు నియమం ఎంచుకున్నావు అంటే మధ్యలో సడలింపు లేదు. ఇక ఇంకా ఏదో మరణము అది ఇది జరిగితే వాళ్ళు మాల తీసేయడం ఏమో చేస్తున్నారు, వాళ్ళ నియమాలు ఎట్లున్నావో వాళ్ళ ధర్మం ప్రకారం నడుస్తున్నారు. మన లోపల మనకు అట్లా కాదు. ఒక్కసారి బ్రహ్మ విద్యలో చేరితే ఈ యొక్క శరీరము పోయినంత వరకు నువ్వు దీక్షలనే ఉండాలి. వాళ్ళకి నలభై ఒక్క రోజు మితం పెట్టుకున్నారు, మనకు మితం లేదు. ఇంకా నలభై నువ్వు ఎప్పుడైతే ఉపదేశం తీసుకున్న కాడ నుండి దీక్షలకు వచ్చినావో నీ యొక్క ఈ శరీరము పోయినంత వరకు దీక్షలనే ఉండాలి. అది యొక్క ఈ అచల సాంప్రదాయం యొక్క దీక్షితుల వారి సాంప్రదాయం అని అట్లాంటి నియమాలతోటి నడవాలి. ఇంకా మళ్ళా లౌకిక విద్యలనే నలభై ఒక్క రోజులు నువ్వు అంత దీక్షతోటి నడిస్తేనే నీకు ఇంకా దేవుడు ప్రత్యక్షం అవుతాడో నువ్వు చూసినావో లేదో అది ఎవరి వాళ్ళకి ఎరక. మరి ఈ ఈడ అంతకంటే ఇది బ్రహ్మ విద్య. మరి ఈ బ్రహ్మ విద్య లోపల మనం ఇంకా ఎంత దీక్షలు ఉండాలి? ఇప్పుడు చాలామంది అంటారు మాకు బోధ పడతలేదు, బోధ పడతలేదు, బోధ పడతలేదు, బోధ పడతలేదు అంటే ఏమి నీకు సందేహిస్తలేవు దాన్ని పట్టనీకే? ఇప్పుడు అతల వాకిలు ఉంది, ఆయన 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 ఇల్లు తెచ్చి గోడ వరకు అంటించి కట్టిండు అనుకో, మనం ఎట్లా పోవాలి?
మరి మనం సంధిస్తలేం దానికి. సంధియడం అంటే ఏమిటిది? మనసందున కోరిక కలుగు వినవలెనని కనవలెనని సందు ఏర్పడాలి కదా ఇద్దరి మధ్యలో. నీ లోపల ఉన్న హాము పక్కకు తొలగాలి కదా, నీ లోపల ఉన్న నిండా ఈ మురికి నీళ్ళు పక్కకు జరిగితే కదా మళ్ళీ కొత్త నీళ్ళు వచ్చేది. అవి వీళ్ళని జరపనికే మనకు అయితలేదు. కాబట్టి మరి జరిపేటి గనుడు ఉన్నాడు అని వచ్చినాం. వచ్చినాక కూడా ఆయన ఏమన్నా ప్రయత్నం చేసి తీతామంటే ఆయనకు కూడా సంధియకుండా ప్రవర్తన చేస్తున్నాం మనం. ఆయన తీతామని తీసేటి శక్తి ఉన్నది, ఎట్లానోలాగా తీస్తాడు. కానీ తిప్పల వేడి తీయబడుతున్నాడు కాలమంతా పోయినాక. ఆ నాయన ఏమంటారు చెప్తున్నా, నాయన ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి నాయన, లేకపోతే ఇంకా నాలుగేళ్ళు అయినాక తీసుకుంటా, లేకపోతే మన్మన్లను చూస్తా, వాని పెళ్ళి కూడా చేస్తా. ఇక అప్పటి వరకు ఏమైంది? అందుగురించే బ్రహ్మ విద్యల ఎనభై ఏండ్లు అయిపోయినాక నీ శరీరం సహకరించది. నువ్వు ఎంత మంటి మహానుభావుణ్ణి శివరామ దీక్షితులన్నీ పోయి గురువుగా చేసుకుంటే కూడా నీకు బోధ పట్టదు. ఈ మామూలు గురువులని వదిలిపెట్టి శివరామ దీక్షితులన్నీ బోధ చేసుకుంటే కూడా నీకు బోధ పట్టదు ఎనభై ఎనభై ఏండ్లైనాక. అందుగురించి ఇప్పుడు మన పిల్లలకు ఇప్పుడు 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 మనం పోదాం, ఇప్పుడు హుషారైనాము, అప్పుడు పదో తరగతి ఫెయిల్ అయినాము. ఇప్పుడు పోయి సార్ నేను ఇప్పుడు మెట్రిక్ పాస్ అవుతా, డిగ్రీ కూడా పాస్ అవుతా, పీజీ చేస్తా అంటే మనల్ని ఏమన్నా స్కూల్కి రానిస్తాడా? ఐదేళ్ళ పిల్లగా నువ్వు పోతే నీ నీ కొడుకు హుషారున్నాడు, రమ్మని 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 ఫీజు తక్కువ చేస్తా అంటాడు. ఇందుట్లో కూడా అంతకంటే ఎక్కువ ఉన్నది. నేను ఇంకా మూడు దినాలకు వస్తా, నాలుగు దినాలకు వస్తా అంటే నీ కొడుకు కావాలి ఎవడు కూర్చున్నాడు. అందుగురించే ఇప్పుడు ఇక్కడ మా సంధ్యనాయక్ ఉన్నాడు. సంధ్యనాయక్ ఏమనుకోకు, ఆ లంబడోళ్ళకి ఏమనిపించిందంటే ఆ కట్టెలు కొట్టుకొస్తారు కదా, కట్టెలు కొట్టుకొచ్చి అయితే ఆమెకు కోమట ఆమెకు సంతోషం కలిగి ఆయనతో ఒక పూలే పెట్టింది.
ಯಾರು
లోపల కూర్చున్నాడు అయ్యగారు, లేదు కూర్చున్నాడు, పిలిచినప్పుడు రావాలి స్వామి.
పడుకోలేడు.
ఈ లంబడోళ్ళకు కట్టెలు కట్టుకొస్తారు కదా, అయితే కోమటాకి ఏమి కోమటామెకి ఏమైందంటే చాలా ప్రేమ కలిగింది.
పడుకోండి అంటాడు.
దయ లేదు కూర్చున్నాడు.
కూర్చుంటే మాట
అయితే కోమటామెకి చాలా ప్రేమ కలిగింది, పాపం కట్టెలు మానస తెచ్చిండని కూర్చో. ప్రేమ కలిగి ఒక పోలే పెట్టింది. వాళ్ళకు పాపం పోలేలంటే తెలియదు, ఏమనుకోకు ఇప్పుడు నీకు మస్తు తెలుసు.
ఇక ఇక అట్లా గురువుకు ఉంటాడు.
అట్లా కూర్చోరు అది ఇక్కడ ఇక్కడ మళ్ళీ
ఎట్లా మరి కూర్చున్నాడు అట్లా
ఏం అక్కడ మళ్ళీ ఇక్కడ ఉంటే అక్కడ మళ్ళీ
పోలే పెట్టింది. పోలే పెట్టి నాక చూసిండు, ఒక బుక్క నోట్లో పెట్టుకున్నాడు. మస్తు మధురం తీయగా అనిపించింది.
ఆ గోడ కూర్చోపో, ఆ గోడ కూర్చోపో, గోడ కూర్చోపో.
అరే ఈ కోమటలో మాదర్చో బోత్ హుషారాయా అన్నాడు. హిందీ వస్తున్నది జరా, ఏం చాలా పని అమ్మ, నేను ఇంతగానం కట్టెలు మోసుకొస్తే కూడా హుషారు లేను, ఈ కోమటోళ్ళు ఎట్లెట్లా హుషారుండరు అంటే ఏంటి హుషారుండరు అంటే అనుమానం వచ్చింది. ఆ లోపల తీయదాన్ని దాని లోపలకు పెట్టడానికి ఏడ సందు లేదు, ఎట్లా జొరగొట్టిండ్రు అనుకున్నాడు. పూర్ణము ఎట్లా పోయింది లోపలికి?
ఎట్లా
ఒక కిటికీ లేదు, ఒక బొర్రె లేదు, ఒక సందు లేదు. ఈ కోమటోళ్ళు ఇంతగానం హుషారు ఎట్లున్నారు అని నా అనుమానం కలిగింది.
బుర్ర చేస్తాను.
తిప్పి చూస్తే మళ్ళీ రెండు వంకల సాపుగా ఉండదు.
ఇప్పి చూడనికే చేసేటప్పుడు లేడు కదా ఈ సన్నాసి,
లే సాపుగా ఉండదు.
సన్ లేడు. పోలేలు చేసేటప్పుడు ఉంటే తెలుస్తుంది, చేసినాక తింటే తెలియదు.
రూమ్లో ఉన్నాడు అప్పుడు.
అసలు కట్టెలకు పోయింది కదా.
ఏ రూమ్లో కూర్చున్నాడు అదే
ఈ ఇప్పటిదాకా అదే చెప్పిన, ఇప్పటిదాకా అదే చెప్పిన గురువు ముందర కూర్చున్నాలే కదా. ఇప్పటిదాకా పెద్దలు ఎంతో మంది చెప్పలేక చెప్పారు కదా, గ్రంథాలు చదివితే రాదు అని.
ఆయనకు నందీశ్వరుడికి పని లేక కూర్చున్నాడేమో.
అరే ఒక్కటే చూపైనది. ఏమన్నాడు నందీశ్వరుడు కూడా, ఆ నందీశ్వర ఎవరెవరు వచ్చిండ్రు అంటే నాకు ఎవరు కనబడతలేరయ్యా. ఆ ఏంటంటే అంత నీ రూపాలే ఉన్నాయి, నేను ఒక్కనే నందినున్నా. ఎందుకను ఎక్కడ చూడడు నందిని చూడండి బాగా గుడి ముందర ఉంటే ఎక్కడ చూడడు, గురువునే చూస్తుంటాడు. ఎప్పుడు వస్తాడు నా మీద ఎక్కువ ఎప్పుడు ఎక్కుతాడు, నేను ఆడుకోలేము. ఇక పక్కకు చూసేది లేదు, ఎవరు లేదు. అంటే ఒక పక్కకు చూసిండు అనుకో స్వామి వస్తే, అటువంటి ఏకదృష్టి కావాలి. ఈడ ముందరనే కూర్చున్నాను. ఏమనుకోకు, నే నే- మాకు కూడా అటువంటివి జరిగినాయి. ఇప్పటికి కూడా ఎవరిని ఏడవది అది ఎరక జరిగిండొచ్చు.
చెప్తున్నా
ఆ?
చెప్తేనే మంచిగా ఉంటుంది, చక్కగా అయితే చెప్తేనే బాగుంటుంది.
ఆ, అట్లా అట్లా ఏమైందంటే ఆ పోలే తిని రుచి మధురం ఎరిగినావు అంటే బోధ విన్నావు, కానీ ఆ గురువు యొక్క మాటలు చెప్పేటప్పుడు హావభావాలు అంటారు. హావభావాలు అంటే తెలుసా మీకు అంతా? ఏ మాటకు కండ్లు ఎట్లా కదులుతున్నాయి గురుస్వామివి, ఏ మాటకు చేతులు ఎట్లా కదులుతున్నాయి, ఏ మాటకు తన శరీరం ఎట్లా కదులుతుంది అనేది చూస్తే ఎరకైతుంది, ముందల ఉంటే ఎరకైతుంది. కానీ ఇప్పుడు ఫోన్లో కూడా వింటున్నాం కదా, ఎంత బేకైతే ఉండొచ్చు. లాస్ట్కు రెండున్నర గంటలు మాట్లాడుకున్న తర్వాత ఏ ఫోన్లో ఎంతసేపు మాట్లాడుకుందాం రే, ఒక ముందర మాట్లాడుకుందాం రా అంటాడు. అయిపోయి తుస్సు రెండున్నర గంటలు వేస్ట్ ఆ మాటలు పోతాయా లేదా? రెండున్నర గంటలు మాట్లాడుకొని ఇట్లా చేద్దాము అట్లా చేద్దాము మొత్తం నాకు నాగర్ కర్నూలు పక్కకు జరిపి మనం ఆడ ప్లాట్లు చేద్దాం అన్ని మాట్లాడుకొని అదంతా ఏం చేద్దాం ఒక ముందర మాట్లాడుకుందాం రేపు పొద్దున కలవ అంటాడు. అయిపోయి రెండున్నర గంటలు కథమైన. ఇప్పుడు ఈడ నీవు గురుని చేరినా, నాకేమి పెద్ద సాధలే చదివినా, శ్రీమన్నారాయణ గురుపీఠంలో చేరినా, నా ఇంటికి అదే వస్తుంది దీక్షాధికారము, లేకపోతే నా గురువుకు నాకు కంపల్సరీ నా గురువు గొప్ప ఇదునాడు నాకు కరుణ కలుగుతుంది అంటే నో, సున్నా, ఒక్క పాయింట్ కూడా కలగదు. ఎందుకు కలిగేది అంటే నీవు పోలేలు చేసేటప్పుడు చూడలేవు, నీకు ఆ పూర్ణము దానికి ఎట్లా పోయింది లోపలికి తెలియదు, చూస్తే తెలుస్తుంది. కాబట్టి మరి అంత దృఢమై ఉండాలి. ఎందుకంటే ఇప్పటిదాకా సరే అది ఆడికి అట్లుండని ఒక మాట వచ్చింది. ఏమందంటే అందరినీ నాయన ఏమన్నాడంటే మంచి మంచి గురువులన్నీ ఆశ్రయించినప్పుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళని ఏం పలుకుతున్నామంటే సామాన్యంగా ఫలాని గురు శిష్యులు అంటాం. ఇప్పుడు కొంతమందిని ఏమంటున్నామంటే, నాయన ప్రతిసారి మహానుభావులను ఒక్కడే పలుకుతాడు, మీరు ఎవరు గ్రహించలేరు, ఎవరికి తెలియదు, నేను ఒక్కనే గ్రహించిన వెంకటేశ్వర స్వామిని.
చేసింది ఏ పని అది?
శిష్యరత్నము అంటాడు. ఎవరిని అంటాడు? అమృతానంద స్వామిని మాత్రమే అంటాడు. రత్నము అంటే ఏమిటిది? అన్నిటి లోపల ఎక్కువ వెలుతురు ఉంది అని. మరి మనమందరం శిష్యులము. శిష్యరత్నము అంటే మరి లౌకిక ప్రపంచంలో జాతి రత్నాలు అని ఉంటాయి. జాతి రత్నాలు అంటే అదొక తెగ. ఆ ఏమైతే వాళ్ళ పెద్దలు ఎట్లా మహానుభావులు గంధం చెట్టులాగా పుడితే ఆ పరంపర అట్లనే వస్తుంటుంది. జాతి రత్నాలు అంటే ఒక ఆయనకి ఏమైందంటే ఇద్దరు వ్యాపారస్తులు ఉంటారు, వజ్రం వజ్రం వ్యాపారస్తులు ఇద్దరు ఉంటారు. ఒక ఆయన ఏదో నాలాగా వ్యాపారంలోనూ ఎట్లనో లాస్ అయ్యి కొంచెం పూర బీద స్థితికి వెళ్ళిపోతాడు. ఇంకొక ఆయన బాగుంటాడు. అయితే ఏమైందంటే ఆయన బీద స్థితికి పోయి అన్ని వస్తువులు అమ్ముకొని అన్ని వజ్రాలు అమ్ముకొని లాస్ట్కు ఒక వజ్రం చిన్నది ఉంటుంది, అది అమ్మితేనే కానీ వాళ్ళ కుటుంబం నడుస్తుంది. అప్పుడు వాళ్ళ కొడుకు పద్దెనిమిది సంవత్సరాలు పెద్దగా ఉంటాడు. ఆ కొడుకుకు చెప్పి, నాయన మనమైతే బీద స్థితిలోకి వచ్చినాము, మరి దీన్ని పోయి మీ నాయనకు దోస్తే ఉండే ఇద్దరు కలిసి వ్యాపారం చేసిండ్రు, ఇది పోయి ఆయనకు అమ్మి డబ్బులు తీసుకొని వస్తే మనం సరుకులు తెచ్చుకొని జీవనోపాధి చేసుకుందాము అంటాడు. తల్లి మాట ప్రకారము ఆ అబ్బాయి ఆ యొక్క వజ్రంని తీసుకొని ఆయన దగ్గరికి పోతాడు. ఆయన పోతే ఏం చేస్తాడంటే అది అసలుకు నకిలీ వజ్రం, ఒరిజినల్ కాదు. ఆయన ఏం చేస్తాడంటే ఈ దాన్ని ఒకవేళ నకిలీ అని చెప్పితే వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది, బాధపడతారు. అందు గురించి దాని గురించి ఏం చెప్తాడంటే, ఎందుకంటే స్నేహితుడు కాబట్టి హితం చెప్తాడు. ఇది ఇప్పుడే అమ్ముకోకు, ఇది చాలా విలువ కలిగిన వజ్రం ఉంది, ఇప్పుడే అమ్ముకుంటే తక్కువ డబ్బులు వస్తాయి. ఒకవేళ నీకు జీవనోపాధి గడవకుంటే నా దగ్గర పని నేర్చుకో, ఎందుకంటే ఆ వజ్రాలను సానబట్టేటి విద్య నేర్చుకో. నేర్చుకుంటే ఒకవేళ నీకు వ్యాపారంలో నీవు ప్రావీణ్యుడవైతే దాన్ని పూర్తిగా ఒక ఐదారు సంవత్సరాలు నేర్చుకుంటే నీకు ఆ తర్వాత ఒకవేళ ఆ వజ్రాల వ్యాపారం చేసుకునేట్లాకుంటే అప్పుడు అమ్ముదు, కానీ ముందు విద్య అయితే నేర్చుకో, ఈ వజ్రంని సానబెట్టేదని నేర్పిస్తాడు. నేర్పించిన తర్వాత ఆయన ఐదారేళ్లకు మంచి హుషారయ్యి దాని యొక్క మొత్తము వజ్రాలు సానబెట్టేటి విద్య నేర్చుకుంటాడు. నేర్చుకున్నాక అప్పుడు వాళ్ళ తల్లి ఆ వజ్రం తీసుకొని మళ్ళీ నేను కూడా ఒక దుకాణం పెట్టుకోవాలి, పెద్దగా షాప్ పెట్టుకోవాలని ఆ వజ్రంని తీసుకొని వస్తే మీ అమ్మని కూడా తోలుకొని రా బిడ్డ అని వాళ్ళ తల్లి కొడుకు ఇద్దరు వస్తే చూడప్ప, మరి నేనైతే అమ్ముదాము దీన్ని, కానీ మరి ఇప్పుడు నీవు వజ్రం తయారు చేసుట్లా ప్రావీణ్యం అయినావు కదా, ఇది మంచిదా, దానికి ఎంత క్యారెట్ కుల్లలా కొలుస్తారు వజ్రంని, మంచిదా చెడ్డదా, దాని లోపల నాణ్యత స్వచ్ఛమైనది ఎంత ఉంది నువ్వు చెక్ చేయి, నీకు నేర్చుకున్నావు కదా నీవే చెక్ చేయి అని చెప్పాడు. కాతం ఆ వజ్రం ఎప్పుడైతే ఆ పిల్లడికి చేతులకి అందాడు, వాడు ఇట్లా పట్టుకున్నాగానే చెప్పేసి, నేనుకంటే విద్యలో ప్రావీణ్యుడు అయింది కదా, ఇది నాకు ఇది అన్నాడు. అరే నీవేమన్నా పొరపడుతున్నావా, మీ నాయన మంచి వ్యాపారం చేసినోడు, దాన్ని మంచిదైతేనే పెట్టుకుంటాడు కదా, మళ్ళీ ఒకసారి చూడు అన్నాడు. వాడు తిరిగేసి మరిగేసి ఏం చేసినా వానికి ఏం అర్థమైతే లేదు, కాలు చేతులు వణుకుతున్నాయి, అది నిజంగా ఒరిజినల్ కాదు. కాబట్టి మరి అట్లా నిక్కచ్చిగా చెప్పేసిండు ఇక, ఎందుకంటే ఆ ప్రావీణ్యత ఉన్నది. కా కాదు స్వామి, ఇది ఒరిజినల్ అయితే కాదు. అప్పుడు వాళ్ళకు జ్ఞానోదయమైంది. ఒకవేళ ఆ రోజే దాని విలువ అమ్ముకుంటే అది కాదు, ఒరిజినల్ కాదు అని అంటే వీళ్ళు ఏం చేస్తుండంటే ఆ నుంచి వెళ్ళిపోతుండ్రి, ఆ పని నేర్చుకోకపోతుండ్రి. అది ఒరిజినలే కానీ నువ్వు ముందు నేర్చుకో అని. ఇప్పుడు కూడా ప్రపంచములా ఈ యొక్క ఎరుక ఈ ప్రపంచము మనల్ని అందరినీ అట్లా చేస్తుంది. అది నకిలీదై నమ్మిస్తుంది, లేకపోతున్నది నకిలీదై మొత్తం నమ్మిస్తుంది. ఇక ముందర అయిపోతుంది కాకుండా ఇంకా పదేళ్ళ నాడు అది చేస్తా ఇది చేస్తా ఇప్పుడు అన్నట్లనే ఏం కను పూర్ణం పెట్టేటప్పుడు లేడు. మరి ఎట్లా తెలుస్తుంది పూర్ణం ఎట్లా లోపట్టుకుంది? రెండు పూర్ణాలు ఉన్నాయి. అవి రెండు పూర్ణాలు ఎట్లున్నాయంటే మనము బెల్లము పప్పు ఉడకబెట్టి ముద్ద చేసింది ఒక పూర్ణం, దాని చుట్టుముట్టు పిండి ఉన్నది ఒక పూర్ణం. ఆ పూర్ణం ఇంకా శివరామ దీక్షితుల వారు అన్ని దగ్గర ఎరికి ఆ పూర్ణం గురించే శ్రీధరాల స్వామి దగ్గరికి పోయిండ్రు. ఆ రెండు పూర్ణాలు ఏం పూర్ణాలు ఏమిటివని అట్లా మరి ఈ విద్య లోపల అంత ప్రావీణ్యం కావాలి. ఇప్పటిదాకా అన్నాడు జ్ఞానపుత్రులు పుట్టాలి. అయితే ఏమైంది, ఒక కురువనికి వచ్చింది ఈ డౌట్ మళ్ళా. ఏమైంది, అరే వాడు ఎన్ని రాళ్ళు ఎక్కుతాడు ఇట్లా గొర్రెలకు ఒక్కటి తాకకుండా గుర్తున్నాడు, అట్లా అలవాటు పడ్డాడు. వాని గొర్రెలను కొట్టాడు కదా, అలవాటు పడి కొడతా ఉన్నాడు కొడతా ఉన్నాడు, ఒక్క రాయి కూడా తాకదు. అట్లనే ఒక తుర్కాయన పోతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఎవరి గురి మీద వాళ్ళకు అనుమానం ఉండొద్దు, ఎందుకంటే సాక్షాత్ అశరీరము లేదు వాళ్ళకు. నేను గురువు అని ఎక్కడ చెప్పుకోరు నిజమైన గురువులు మన కొరకు, ఎందుకంటే వాళ్ళు నిరాకారము స్థితిలోనే ఉండి మనం గురువు అనుకుంటున్నాం కాబట్టి ఈరోజు పూజ పెట్టమని నాకు పూజ చేయండి అని ఏ గురువు లేడు. ఇప్పుడు నీకు ఎవరికి లోకేష్కు అనుమానం, మా అనుమానం అంటే అనుమానం కూడా కాదు, కోరిక. నా ఇంటికి పది మంది గురువులను పిలిపించుకొని ఈ యొక్క మాటలు చెప్పిపించుకోవాలని ఆయన కోరుకున్నాడు కాబట్టి ఈయన ఈ స్థానంలో కూర్చొని పూజలు అందుకున్నాడు. కానీ వాళ్ళకు పూజలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు.
మన కొరకు సాకార గురుడైతాడు. గురుడు నిరాకారుడే కాబట్టి మరి అటువంటి దృఢం ఉండాలి ఈ బోధ మీద. అందు గురించే ఏమంటారంటే త్యాగం ఒకటే సరిపోదు, త్యాగము ప్రపంచంకి సరిపోతుంది, ధైర్యము ప్రపంచానికి సరిపోతుంది, వ్యవహారానికి సరిపోతుంది. కానీ గురు బోధల మళ్ళీ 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 పరిత్యాగి అంటారు. ఎన్నిసార్లు సావనికి వస్తే అన్నిసార్లు సిద్ధంగా ఉండాలి. అట్లయితేనే దీనికి యొక్క వచ్చినందుకు, గురుపాదం పట్టినందుకు నీవు దృఢం కానికే కారణం. అందుగురించే ప్రతి ఒక్కరికి, ఎందుకంటే నేను అందట్లా చిన్నవాడిని, ఎందుకు అట్లా సేవ చేయాలంటే చేసిన వాళ్ళే చెప్తారు, పెద్దలు వాళ్ళు చేసిండ్రు కాబట్టి మనం చెప్తారు. మనం కూడా ఎందుకను ఇప్పుడు ఆ స్థానము మనకందరికి వస్తుంది, తన శిష్యులకు రాదా? మనం కష్టపడితే ఎందుకని పరమానంద స్వామి ఆలూరు నారాయణ స్వామికి చేస్తే పరమానంద స్వామికి వచ్చింది, పరమానంద స్వామికి వెంకటాయ చేస్తే వెంకటాయ స్వామికి వచ్చింది, వెంకటాయకు లోకేష్ చేస్తే లోకేష్కి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ పరంపర ఊకే లేదు కదా. దక్షిణామూర్తి కాలకు నుండి వచ్చుకుంటూనే ఉన్నారు కదా. మనకు రాదని ఎందుకు అనుకోవాలి? నువ్వు పురుషుని లక్షణం కదా ప్రయత్నం చేయడం. కాబట్టి అలాంటి ప్రయత్నము ప్రతి ఒక్కరు కూడా చేసి ఇప్పుడు స్వామి చెప్పినట్లుగా ఎవరి శాతనైనంత వాళ్ళు ఖచ్చితంగా సంవత్సరం మామూలు ఎరక ప్రపంచంలో ఉన్న ప్రజలు చేస్తున్నారు, అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నారు, శివ కళ్యాణం చేస్తున్నారు, రామ కళ్యాణం చేస్తున్నారు, వ్రతాలు చేస్తున్నారు, ఏదో విధంగా కారణం పెట్టుకొని అందరిని పిలిచి అన్నదానం అన్నప్రసాదం చేస్తున్నారు. కాబట్టి మనం ఇంత ఈ బ్రహ్మ విద్యలో ఉండి ఎందుకు చేయలేకపోతున్నాం? బంద్ చేసుకో, మందు తాగుడు బంద్ చేసుకో, అలవాట్లు ఉంటే మనం బంద్ చేసుకో, మషమల కాడికి మాడమల కాడికి పోయేది బంద్ చేసుకో, ఆ డబ్బులు సంవత్సరం దాకా జమ పెట్టి గురు పూజలు చేయి. అది మనం దీంట్లో వచ్చినందుకు, ఈ తాళి కట్టించినందుకు మెట్టినింటి కాడ విలువ ఉండాలి. పది కిలోల బంగారం వేసుకొని తల్లిగారింటి కాడ ఉంటే ఊరంతా ఏమంటది? దొంగ బిడ్డ ఏం లంగతనం చేసిందేమో, వాడు తన్నిండు, వీడు వచ్చి రూబాబు దిగుతున్నది అంటారు. నువ్వు పది కిలోల బంగారం మెళ్ళేసుకుంటే కూడా నువ్వు కాలి నల్ల పూసల తాడు కట్టుకొని ఇట్టిన నీవు ఎవరైతే మెట్టినింటికి పోయినావో అత్తగారింటి కాడుండో ఆ విలువ వేరుంటుంది. కాబట్టి మనమంతా తాళ్ళు కట్టుకున్న స్త్రీలము కాబట్టి వాళ్ళ ఆజ్ఞ లోపల అందరం కూడా అంతా దిట్టంగా నడిచి మనకు పేరు వస్తుంది, గురువులకు పేరు వస్తుంది, మన పరంపరకు పేరు వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విధంగా నడుచుకోవాలని మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.
ఇప్పుడు అమృతానంద నాగేంద్రార్యుల వారి యొక్క ప్రియ శిష్యులు ఆత్మానాత్మ రహిత ఆంజనేయులు గారు చాలా చక్కగా తెలియజేసిండ్రు.
పెట్టు. తీసి.
అంటే సాంప్రదాయం లోపల చేరినందుకు, మనమందరం గురుపుత్రుడు అయినందువల్ల అయినందుకు గురువు పైన నమ్మకము, విశ్వాసము, దృఢ నిశ్చయము ఇవన్నీ కలిగి గురువే సాక్షాత్ పరమేశ్వరుడు.
చలికడి.